అసలు ఈ జాతీయ పార్టీలు అంటే వీళ్ళకేమో సిగ్గు శరం ఉందా? ఇలా అభ్యర్థులు అంతా మా వాళ్ళే. ఆదిలాబాద్లో నగేష్ నుంచి Etela Rajender, మల్కాజ్గిరి వరకు, ఇక్కడ ఇక్కడ రంజిత్ రెడ్డి నుంచి ఏం సార్ పసునూరు దయాకర్ గారండి, వెంకటేష్ నేత అండి, ఎంపీలను జాయిన్ చేసుకున్నారు. సిగ్గు శరం ఇదేం సార్ మరి? డిస్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అవుతాడా మరి రంజిత్ రెడ్డి? ఇప్పుడు డిస్క్వాలిఫై అవుతాడా మరి? సిగ్గు ఉండాలి కదా పోటీ చేయడానికి. అవినీతి చేసి, మక్కల దందా చేసి, భూముల దందా చేసి, భూ ఆక్రమణ దందా చేసి, ఫాదర్ ఆఫ్ the cheaters వీళ్ళు. ఏం తక్కువ చేశామండి రంజిత్ రెడ్డి గారికి? కోళ్ళు అమ్ముకున్నాను, గుడ్లు అమ్ముకున్నాను తీసుకొచ్చి ఎంపీ చేసినాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేశాడు. చెప్రాసి కూడా కాదు వాడి జీవితంలో, చెప్రాసి లేదు పదవైనకు. మేం తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దగ్గరుండి పార్లమెంటుకు పంపిస్తుంటే పార్లమెంటుకు వెళ్ళి కృతజ్ఞత ఉండి రోజు పొద్దున కాళ్ళు మొక్కి నువ్వే దేవుడు సార్, నువ్వే గురువు, నువ్వే నా ఫాదరు, నా కన్న తండ్రి కంటే గొప్ప అని చెప్పి మధ్యాహ్నం కేటీఆర్ కాళ్ళు పట్టుకొని అడ్డగోలుగా మా పేర్లు చెప్పి అవినీతి చేసి అక్రమ దందాలు చేసి వీళ్ళు ఎందుకు పోయినా నీ దొంగలు? ఈ బ్లాక్మెయిలర్స్ ఎందుకు వెళ్ళారు చెప్పండి? ఏం భయము? ఎక్కడ తీసి ఎక్కడ జైల్లో నొక్కుతాడు అని చెప్పి పోయారు. మరి వెళ్ళొద్దు అని ఏం చేశారండి కడియం శ్రీహరికి? ఏం తక్కువ చేశామండి? డిప్యూటీ సీఎం ఇవ్వడం తప్పడా ముఖ్యమంత్రి గారు? ఢిల్లీలో ఎంపీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారిది? రెండు సార్లు ఎమ్మెల్సీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారు చేసిన తప్పు? తన బిడ్డకు ఎంపీ సీటును ప్రకటించడం తప్ప? అత్యంత విశ్వాస విశ్వాసం గల వ్యక్తిని మొదటి సీటు రంజిత్ రెడ్డి అనేటువంటి ఇవ్వడం తక్కువ? విశ్వాసఘాతకుడు, తిన్న ఇంట్లో ఉంసేటోడు, తిన్నింట్లో బాత్రూమ్ పోయేటోడు, అన్నం తిని అక్కడే ఉంసిపోయే నాయకులు ఉమ్మేటోళ్ళు వీళ్ళు. వీళ్ళు ఏం చేశారండి మహేందర్ రెడ్డికి? రెండు సార్లు మంత్రి, టీడీపీలో మంత్రి, మా దాంట్లో మంత్రి, కడియం శ్రీ టీడీపీలో మంత్రి, మా దగ్గర మంత్రి, మళ్ళా మంత్రి, మళ్ళా ఎంపీ. ఈ రా ఈయన ఇక్కడ అక్కడ కోల్ సార్, ఈయన డాక్టర్ రంజిత్ రెడ్డి కాదు, ఈ రంజిత్ రెడ్డి అనేటోడు కోళ్ళకు సూదులు ఇచ్చేట రంజిత్ రెడ్డి. కోళ్ళ దానా అమ్ముకుంటుండే, దానా అమ్మి వాళ్ళ దగ్గర నుంచి భూములు గుంజుకున్నాడు. ఒక మూడు నాలుగు వందల ఎకరాలు భూములు గుంజుకున్నాడు. చాలా మందిని చీటింగ్ చేసిన ఒక లిస్టు పెడితే ఇరవై లిస్టు అత్త దాంతో కూడా లిస్టుతో కూడా వస్తాను నేను తొందరలోనే. చేవెళ్ళ ప్రజలు, ఈయన ఊరు కాదు పల్లె కాదు, ఈయన ఎక్కడండి ఊరినది? కరీంనగర్లో పుట్టిండు, వరంగల్లో బతకనీకి వచ్చిండు, హైదరాబాద్ అక్కడిక్కడ కోళ్ళు అమ్ముకున్నాడు, కోళ్ళకు సూదులు ఇచ్చిండు, ఎల్బీనగర్ దుకాణం పెట్టుకొని షటర్ రూమ్, ఒక చిన్న షటర్ రూమ్లో పెట్టినావా నీ అఫిడవిట్లో? నీ ఆస్తులను చూపిస్తావా రేపు ఎంపీకి? సరే, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కేసు పెడతారని చెప్పి ఇక్కడ వచ్చినాం. మళ్ళీ ఇదే ఇప్పుడు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చీటింగ్ చేసిండో అదే విధంగా రేవంత్ రెడ్డికి చీటింగ్ చేస్తాడు. రేపు ఓడిపోయినా గెలిచినా రేపు మళ్ళీ వాళ్ళు వస్తారు కదా బాబులు మీదికెంచి, ఈడీ సిబిఐ IT వస్తారు కదా, మళ్ళీ రాగానే అటు పోతావా? అమ్మ పాలు దాగి రొమ్ము కోసిన వాళ్ళు వీళ్ళండి రంజిత్ రెడ్డి వీళ్ళందరూ. నేను చెప్తా ఉన్నా, ఎంత అన్యాయం అండి. ముఖ్యమంత్రి గారు ఒక దేవుడు లాంటి ముఖ్యమంత్రి, అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని తన సొంత కూతురు అరెస్ట్ అయి జైలుకు పోతున్న సమయంలో నవ్వుకుంటూ పోయి కండోలు వేసుకుంటారా ఈ నా కొడుకులు? ఇంత గలీజా, ఇంత చిల్లరనా, ఇంత దౌర్భాగ్యమా ప్రజాస్వామ్యంలో?
కాబట్టి ఒకవైపు చేరికలు ఇవన్నీ ఇడిసబెట్టు రేవంత్ రెడ్డి గారు, పని చేసుకో.